ఈరోజు మదర్స్ డే. మనం మన అమ్మతో, మన పిల్లలతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎంతోమంది తల్లులు వాళ్ళ పిల్లల్ని, భార్యలు తమ భర్తల్ని దేశం కోసం త్యాగం చేస్తుంటే వాళ్ళు పెట్టిన భిక్షే మన ఈ సంతోషం. కనీసం మనం కంటి నిండా నిద్రపోతున్నామంటే దానికి కారణం సరిహద్దుల్లో కాపలా కాస్తున్న సైనికులు మాత్రమే. దేశం కోసం వాళ్ళ ప్రాణాలు త్యాగం చేయాల్సి వచ్చినప్పుడు ఆ లోటుని ఆ కుటుంబానికి, ఆ తల్లికి ఎవరు తీర్చగలరు? ఇది ఎప్పుడూ తెలిసిందే అయినా మరీ ఈరోజు కడుపు తరుక్కుపోతుంది. ఒక్కగానొక్క కొడుకు మురళీనాయక్ గారు, ఆ తల్లి కడుపు కోత ఎవరు తీర్చగలరు? పసి వయసులో భర్తను కోల్పోయిన భార్యకు, చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన పిల్లలకు ఆ లోటు ఎవరు తీర్చగలరు? ఎవరూ తీర్చలేరు. కేవలం మనం ఉన్నాము అనే ఒక భరోసా తప్ప. ఈరోజు మురళీనాయక్ గారు గతంలో ఇలా ఎంతోమంది అలాంటి వీరులను దేశానికి అర్పించిన వీరమాతలకు, వీరపత్నులకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే తమ పిల్లల్ని దేశానికి అర్పించి వాళ్ళు కూడా మనకు తల్లి అయినట్టే. వాళ్ళ బిడ్డలుగా వెన్నంటూ వాళ్ళకి ఎప్పుడు మనం ఉంటామని భరోసా కల్పిద్దాం. ఇలాంటి ప్రాణ నష్టాలు మళ్ళీ జరగకుండా, ఇలాంటి కడుపు కోత ఏ తల్లికి రాకూడదని భగవంతుణ్ణి కోరుకుందాం. మనం చేయగలిగింది అది మాత్రమే. జై హింద్, జై భారత్.